Hi hello friends, welcome back to my channel. It's me Manu V R. Friends, మీరు ఎప్పుడైనా ఫ్రెండ్స్ మీరు ఎప్పుడన్నా అరటి పువ్వు తిన్నారా ఫ్రెండ్స్? అరటి పువ్వు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. షుగర్ మరియు చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు ఈ అరటి పువ్వు తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అరటి పువ్వుని పీచు పదార్థం అని కూడా అంటారు ఫ్రెండ్స్. పీచు పదార్థం తినడం వల్ల ఆరోగ్యానికి ఇంకా మంచిది ఫ్రెండ్స్. ఎప్పుడన్నా తినాలనుకుంటే అరటి పువ్వు తాజా అరటి పువ్వు తినాలి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు చెట్టు నుంచి కోసిన అరటి పువ్వు అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మా ఇంటి పక్కన ఉన్న అరటి తోటలో నుంచి అరటి పువ్వులు తెచ్చి ఈరోజైతే తినాలనుకున్నాను ఫ్రెండ్స్. అండ్ అరటి పువ్వు అరటి పువ్వు కోసేటప్పుడు అయితే చేతులకి నూనె రుద్దుకోండి ఫ్రెండ్స్, లేకపోతే చేతులు బంక బంకగా అయిపోయి నల్లగా అయిపోతుంది ఫ్రెండ్స్ చెయ్యి మొత్తం. అండ్ ఈ విధంగా అరటి పువ్వు మొత్తం కోసేసుకుని లాస్ట్లో కొంచెం పువ్వు, చిన్న పువ్వు తినాలి ఫ్రెండ్స్. అండ్ ఆ పువ్వు వగర వగరగా చప్పగా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ కరకరలాడుతూ ఉంటుంది. ఇది తినడం వల్ల చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నెలకు ఒక పువ్వు అన్న తినండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి చాలా మంచిది. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.